అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. అంటే ప్రతిరోజు ఈరోజు ట్రోల్ మెటీరియల్ లేదు అని చెప్పి మేమర్స్ దగ్గర నుంచి సోషల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళు, దాంతోపాటు టీవీ ఛానల్స్లో పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా డిసప్పాయింట్మెంట్ ఉన్న ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తారండి. ఆయన ఏం లేదు, జగన్ అన్న ప్రతిరోజు బయటికి రావాలని చెప్పి మా వాళ్ళు అందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే జగన్ అన్న బయటకు వస్తే చాలు అని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నారు. ఆయన వచ్చాడంటే ఏదో సైడ్ ట్రోల్ మెటీరియల్ అయిపోతాడు, దానికి సంబంధించిన స్టఫ్ ఇస్తారు. నేను మొన్నే మాట్లాడాను కొన్ని వీడియోల్లో, ట్యాబ్లెట్స్ అయిపోయినాయి, కొంచెం ట్యాబ్లెట్ల కోసం పంపిస్తే లండన్ వెళ్ళి ట్యాబ్లెట్లు తెచ్చుకుంటారు అని చెప్పి మాట్లాడాము. దానికి సంబంధించి సీమరాజా గారు కూడా మాట్లాడాడు, కొంచెం ట్యాబ్లెట్లు పవర్ పెంచాలని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడారు. ఈ రోజు చూస్తే కన్ఫర్మ్ మొత్తం అయితే పీక్ పొజిషన్కి వెళ్ళిపోయింది, పిచ్చి పీక్కి వెళ్ళిపోయింది, ఇంకా ట్యాబ్లెట్లు కూడా తగ్గదు, డైరెక్ట్గా ఆపరేషన్ చేయాల్సిందే అన్న రేంజ్లో ఉందన్నమాట. ఎందుకంటే ఏదైతే ఒక వీడియో సోషల్ మీడియాలో మీమ్ మీమర్స్ దగ్గర నుంచి ట్రోల్ మెటీరియల్ ఒకటి వచ్చేసింది, ఒకసారి మీకు చూపిస్తా, అది చూద్దరు. కానీ అంటే జగన్ అన్నని అందరూ మన వైసీపీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హీరో అది ఇది అని చెప్పి ఎలివేషన్స్ ఇస్తూ ఉంటారు. కానీ ఈరోజు అన్న కామెడీ చేసేస్తున్నాడు. వీళ్ళు ఊరుకుంటారా టీడీపీ వాళ్ళు? వాళ్ళు కూడా అంటున్నారు, ఏంట్రా బాబు మీరు హీరో అన్నారు కదా, కామెడీ చేస్తున్నాడు ఏంటి అని చెప్పి మాట్లాడుకుంటారు పరిస్థితి. నిజంగా మాత్రం కామెడీ ఎర్రగా కుమ్మేశాడండి, ఎర్రగా తీసి పడేశాడు. అసలు అసలు ఏంట్రా బాబు ఇంత ఇంత కమెడియన్ ఇన్ని రోజులు మనం మిస్ అయ్యామా అని చెప్పేంతగా కామెడీ చేశారు. కానీ ఒకటేనండి, బాగానే ఉంది, కానీ పక్కనున్న వంగ గీత గారు కూడా కనీసం నవ్వలేదు. అదేం కామెడీయో ఒకసారి మీకు కూడా కామెడీ, ఆ కామెడీ మీకు కూడా చూపిస్తా, చూసి ఒకసారి ఏంటి ఎలా ఉంది, పర్లేదా, లేకపోతే ఏమన్నా సజెషన్స్ ఇస్తారా, ఎక్కడన్నా ఏంటి ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి పంపించాలా, లేకపోతే ఇంకెక్కడికన్నా లండను అక్కడికన్నా పంపించాలనేది మీరే చెప్పాలి. ఎందుకంటే పిఠాపురం ఈరోజు పిఠాపురం పర్యటనకి వెళ్ళాడు అన్న, మొన్న అక్కడ అయిపోయింది, అందరికీ కోటి రూపాయలు ఇచ్చేసాడు. కోటి రూపాయలు ఇచ్చే మొత్తం అంతా విజయవాడ అంతా అందరూ హ్యాపీగా అన్ని ఇచ్చిన కోటి రూపాయలు తీసుకొని హ్యాపీగా మొత్తం అందరూ బాగున్నారు. అక్కడ ఇంకా అక్కడ ఇంకోసారి ఇంకో కోటి ఇవ్వడానికి అక్కడికి వెళ్ళినట్టున్నాడు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడంటే ఇలా కామెడీ చేస్తున్నాడు. అంటే విజయం అంటే ఏదైతే బాగా విజయం ఉన్నప్పుడు, విన్ ఉన్నప్పుడు, పదవి ఉన్నప్పుడు ఒక మనిషి ఎలా ఉంటాడు, పదవి పోయిన తర్వాత మనిషి ఎలా అయిపోతాడు అనే దానికి చిన్న ఉదాహరణ చిన్న ఉదాహరణ మన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉండేవాడండి. పక్క పాపిడి ఇలా తీస్తే కనీసం ఇలాగ ఇలా చెక్కు చెదిరేది కాదు, తెల్లగా మొత్తం హెయిర్ స్టైల్ నీట్గా క్లీన్ షేవ్తో ఏడే అదిరిపోయేవాడు. కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పదవి పోయిన తర్వాత ఇలా రోజు రోజుకి, మొన్నేమో బుడమేరు గేట్లు అని చెప్పి మాట్లాడిన ఆయన నిన్న అక్కడ ఎవరైతే నందిగం సురేష్ గారి దగ్గరికి వెళ్ళి పేపర్స్ తీసుకొని మీడియా వాళ్ళతో మాట్లాడుతున్నాడు, అక్కడ కూడా కామెడీ చేశాడు చాలా అటు ఇటు. ఎందుకంటే పక్కన ఎవరైతే విడదల రజనీ గారిని మన ఎవరైతే మన వైసీపీ కుర్రోళ్ళు నలిపేస్తున్నా కానీ పట్టించుకోకుండా ఈయన ఈయన కామెడీ చేసే ప్రయత్నం చేశారు, మీరు చదువుకోండి అని చెప్పి. ఈరోజు చూస్తే అసలు కామెడీ ఇంకా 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 అల్లూరు రామలింగయ్య, నెక్స్ట్ బ్రహ్మానందం, వీళ్ళందరూ మొత్తం వాళ్ళందరినీ మించిపోయాడు. ఒక్కసారి అన్న చేసిన కామెడీ మీరు చూడండి.
ఇటు తల్లి, ఇటు రామ్మా, ఇటు రా తల్లి, ఇటు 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 ఇటు.
అంటే పక్కన వాళ్ళు నేను పిల్లలకి పిలిచి ఉన్న చాక్లెట్లు గట్రా ఇస్తాడని చెప్పి పక్కనున్న కన్నబాబు గారు వాళ్ళందరూ రెండు రెండు అన్నాడు. అన్న కామెడీ సెన్స్ వాళ్ళకి అర్థం కాల, అసలు మాకే అర్థం కాలేదు. వాళ్ళు కూడా పిలుస్తున్నారు పక్కన ఉన్న సెక్యూరిటీ, దాంతోపాటు కన్నబాబు గారు. తర్వాత కన్నబాబు గారికి ఓహో ఇది కామెడీ అనుకుంటా అని చెప్పి అప్పుడు నవ్వారు. చెప్పాలి కదా మరి కామెడీ అని చెప్పాలా.
ఎరగొట్టేశారు sir. Fantastic, super, mind blowing, unbelievable.
నీకు పదహైదు వేలు, ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు,
మన హీరో దొరికేశాడయా.
అదిగో నీ తమ్ముడికి ఇంకొక తమ్ముడి దగ్గరకు వచ్చిన
అప్పుడు అర్థమైంది కన్నబాబు గారికి, అన్న కామెడీ చేస్తున్నాడు నవ్వాలి, మళ్ళీ నవ్వకపోయాం అనుకో మళ్ళీ ఉండదు కదా అని చెప్పి అప్పుడు నవ్వడం స్టార్ట్ చేశాడు కన్నబాబు గారు.
దగ్గరకు వచ్చిన నీకు కూడా పదహైదు వేలు, నీకు ఇంకో పాప నీకు కూడా పదహైదు వేలు. సంతోషమా?
అది పరిస్థితి. అంటే ప్రజలు కొట్టిన దెబ్బకి, అంటే ప్రజలు కొడితే మైండ్ తిరిగి దెమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్ది అంటారు కదా, బ్లాక్ కాదు బ్లూ రెడ్ పింక్ అన్నీ మొత్తం ఎల్లో గ్రీను బ్లూ అన్నీ అయిపోయినాయి. అట్లా అయిపోయింది పరిస్థితి. కామెడీ చేసేస్తున్నాడు అసలు. అంటే ఇంకా నెక్స్ట్ పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది అనమాట. మీరు ఏం చేశారు చెప్పండి? గత ఐదు సంవత్సరాల్లో మీరేం చేశారు? గత ఫైవ్ ఇయర్స్లో గంట అరగంట సుకన్య అని చెప్పి మీ మొత్తం ఏం చేశారు కూడా జనాలు జనాలు చూడలేదు అనుకుంటున్నారా? గోరంట్ల మాధవ్ దగ్గర నుంచి అనంతబాబు దగ్గర నుంచి గంట అరగంట పావు గంట ముప్పావు గంట జనాలు ఎంతమంది మీ గురించి తెలుసుకోలేదు చెప్పండి? ఏం చేశారు మీరు? డ్యాన్సులు వేశారు. ఏం చెప్పాడు మీ ఎవరైతే నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన అంబటి రాంబాబు గారు ఏం చేశారు చూపిస్తాయి ఏం చేశాడు అనేది. పదవిచ్చి పని చేయవా అంటే ఇదిగో మంత్రి పదవి ఇచ్చి పనిచేసావంటే పోలవరం గురించి అడిగితే పోలవరం గురించి నాకేం తెలుస్తుంది అంటాడు. అయిపోద్దా వెంటనే, ఇంకా టైం ఉందంటాడు. అయినా మీకు గంట అరగంట సుకన్య వాళ్ళ గురించి తెలుసు కానీ ఈ ఎలా తెలుస్తాయి? సంజన గురించి అడిగితే తెలుస్తుంది, సుకన్య గురించి అడిగితే తెలుస్తుంది. ఇంకా ఏం చేస్తారు ఏంటి, అన్నీ చేస్తుందా లేదా కొంచెమే చేస్తుందా? ఒక అరగంట రావచ్చుగా, ఒక పావు గంట వెళ్ళొచ్చుగా, వీడియో కాల్ చేయొచ్చు కదా అని చెప్పి మీరు ఇవన్నీ చేశారు. ప్రభుత్వాన్ని నడపండి అంటే ఇలా కొంపలు నడిపారు మీరు. చూడండి, ఇంకా మొత్తం వైసీపీలో మొత్తం ఆర్టిస్ట్ అబ్బా. మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక పెద్ద కమేడియన్ అనేది తెలిసిపోయింది. కమెడీ అసలు ఇంత కామెడీ చేస్తారా? బ్రహ్మానందం గారు భయపడుతున్నారంట, ఏం ఈయన వస్తే, ఈయన ఇండస్ట్రీకి వస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఆయన భయపడుతున్నారంట చేసిన కామెడీతో. మొత్తం మొత్తం అందరు కూడా ఏంట్రా బాబు ఎమ్మ ఇంత కమేడియన్ ఎక్కడ మిస్ అయ్యాం అని చెప్పి జానీ లీవర్ దగ్గర నుంచి బాలీవుడ్ ఇక్కడ బ్రహ్మానందం గారి దాకా, ఆలీ గారు అయితే నాకు తెలిసి ఎక్కడో పారిపోయి ఉంటాడు, ఇంక నా వల్ల కాదు అని చెప్పి. నాకు తెలిసి పోసాని కృష్ణమురళి కనపడతలేదు అనుకోండి. స్టెప్పులు మాత్రం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు, ఈయన హీరో, ఆయన కమేడియను, ఇంకా రకరకాల అన్నమాట. ఒకళ్ళు కాదు, సకల కళా వల్లభులు అంటారు కదా, ఇవన్నీ చేశారు గత ఐదు సంవత్సరాలు. ఇంకా కామెడీ చేస్తే జనాలు నమ్ముతారా? మీరు పెట్టిన దరిద్రం ఏదైతే ఉందో విజయవాడ ప్రజలు మీరేం చేయకపోగా వరదల్లో అల్లాడుతుంటే బుడమేరుగా గండి కొడటానికి గండ్లు గళ్ళు పడితే తాడేపల్లి ప్యాలెస్లో మీరు, సత్తెనపల్లిలో రాంబాబు గారు, ఏంటి దువ్వాడ సీని గారు అక్కడ టెక్కల్లో, ఇట్లా ఎవరు కూడా నిద్రపోయారు. బట్ ఆయన మాత్రం చెరువు గట్లంబటి బుడమేరు గట్లంబటి తిరిగి ఆయన ఏం చేశాడనేది ఒకసారి చూద్దాం. శాఖకు మంత్రిగా పనిచేసిన రాంబాబు గారు డ్యాన్సులు వేస్తే అదే శాఖకి మంత్రిగా పనిచేస్తున్న రామానాయుడు గారు ఏం చేస్తారనేది ఒక్కసారి చూపిస్తాను మీకు. మీరు అర్ధరాత్రి ఒంటి గంటకి ఏంటి మీరు ఏదో నెట్ఫ్లిక్స్లోనో లేకపోతే దేంట్లోనో సినిమాలు చూస్తూనో లేకపోతే సన్య సంజన సుకన్యలతో ఫోన్ మాట్లాడతానో మీరు ఉంటే ఆయన వెళ్ళిపోయి ఆయన అక్కడ మంత్రిగా ఉండి అక్కడ పనిచేస్తున్నాడు ఆయన.
మీకు మీ మంత్రులకి ఇప్పుడున్న మంత్రులకి తేడా అది తెలుసుకోండి. ప్రజలు అన్నీ చూస్తున్నారు. ఇంకా మీరు ఇంకా చేసే మీ కామెడీ కానీ ఇంకా వినే పరిస్థితులు లేరు. ఆల్రెడీ పీక్ పొజిషన్లో ఉంది అది పరిస్థితి. అంటే మీరు నాశనం చేస్తా పోతుంటే వాళ్ళన్నీ బాగు చేసుకుంటూ వస్తున్నారు. అధికారం పోయిందని ఏంటి మీరు చేసిన తప్పులు ఏదైతే ప్రజలకు తెలుస్తున్నాయి అని చెప్పి ఒక్కొక్కరిని తీసుకెళ్ళి బొక్కలేస్తున్నారని చెప్పి మీకు ఫ్రస్ట్రేషన్. పిఠాపురం వెళ్ళి ఏం చేసావు చెప్పండి? కామెడీ చేసి వచ్చా? పిఠాపురం వెళ్ళడానికి కామెడీ కామెడీ చేయడానికి పిఠాపురం వెళ్ళాలా? కాబట్టి మీరేం చెప్పినా కానీ వినే పరిస్థితి లేదు. ఈరోజు మాత్రం జనాలకు ఒకటి అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి గారు కామెడీ కూడా చేస్తాడు, కామెడీ అలా అదిరిపోయేలా చేస్తున్నారు, సూపర్ కమేడియన్ వచ్చాడు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. అనవసరంగా ట్రోల్ మెటీరియల్ మీరు అయిపోయారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నుంచి మీరు ప్రతిరోజు ఒక చోటకి వెళ్ళండి. మొన్న అక్కడికి వెళ్ళి అక్కడ గుంటూరు అక్కడ జైలు దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అద్భుతమైన కామెడీ చేశారు. మీరే తీసుకోండి పేపర్లు, నేను వెళ్ళిపోతా. ప్రెస్ మీట్ నేను చెప్పేటప్పుడు ముప్పై పేజీలు చెప్పేటప్పుడు సైలెంట్గా ఉండమన్నానా, మధ్యలో ఎందుకు మీరు వస్తున్నారు అని చెప్పి చెప్పి అక్కడ కామెడీ చేశారు. రోజుకొక ఇట్లా చేస్తూ వెళ్తుంటే జనాలు బాగా ఎంటర్టైన్ అవుతున్నారు. చేయండి, ఇలాగే చేయండి. ప్రకాశం బ్యారేజీని పడవలు తీసుకొని వెళ్ళి పాడు చేయాలని చెప్పి డ్యామేజ్ చేయాలని మీరే చూస్తారు. బుడమేరు గేట్లు ఎత్తేసి జనాలకి ముంచేయటానికి ప్రభుత్వం ఇలా చేస్తుందని మీరే చేస్తారు. మొత్తం దీనికి వరదలన్నిటి కారణం Chandrababu నాయుడు అని చెప్తారు. పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళాడని అడుగుతారు. పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్తే మీకు ఎందుకు చెప్పండి? పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఉన్నాడు. పిఠ మీకన్నా ముందు ఆయన పిఠాపురంలో ఏం జరిగింది వెళ్ళి చూసి వచ్చాడు. ఈ రోజు మీరు ఏం చూశారు అక్కడ? ఆయన ఎక్కడెక్కడికి వెళ్ళాడని తెలుసుకుని వస్తున్నారా? కాబట్టి అన్నీ అయిపోయినాయి. ఇంకా కామెడీ యాక్షన్ మొత్తం అన్నీ అయిపోయినాయి. ఇంకా మీకేం లేదు, మీకు చేయటానికి ఏం లేదు. లాస్ట్ కామెడీ కూడా అయిపోయారు, లాస్ట్ కమేడియన్గా మిగిలిపోయారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హీరో జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకుంటున్న మీ అభిమానులు లేకపోతే మీ వాళ్ళందరూ నమ్మకాలను బొమ్ము చేస్తూ ఒక కమేడియన్గా మిగిలిపోయారు మీరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ఈరోజే కాదు, మీరు ఆల్రెడీ ఎప్పుడైతే ఎప్పుడైతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్ని మర్చిపోయి మీ ఇష్టం వచ్చినట్టు చేశారు. ఆ రోజే మీరు వాళ్ళ మనసులో స్థానాలు కోల్పోయారు. బట్ ఇప్పుడు మాత్రం ఇండస్ట్రీకి ఒక మంచి కమెడియన్ వచ్చాడు అని చెప్పి అనుకుంటున్నారు. కాబట్టి ఇకనైనా కామెడీ చేయకుండా కనీసం బాధ్యతగా వ్యవహరించాలి. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి మీరు, ప్రతిపక్ష నాయకుడు కాని ప్రతిపక్ష నాయకుడు మీరు, ప్రత్యేక హోదా కోసం ఫైట్ చేస్తానన్న మీరు ప్రతిపక్ష హోదా కోసం పని ఏంటి కోర్టుకు వెళ్ళేంతగా ఎదిగిన నేత మీరు. కాబట్టి ఇలాంటి సొల్లు కామెడీలు చేస్తే ట్రోల్ మెటీరియల్ అవుతారు తప్ప హీరో అవ్వలేరు. ఇది గుర్తుంచుకుంటే బెటర్.